ఆ గుడ్డివానికి ఏమవసరం? ఏమవసరం గుడ్డివానికి? చూపు అవసరం. అంటే చూడాలి, ప్రపంచాన్ని చూడాలి, పక్షులను చూడాలి, చెట్లను చూడాలి, మనుషులను చూడాలి, వాహనాలను చూడాలి, యంత్రాంగములు చూడాలి, దేవుడు సృష్టించిన ప్రతీది చూడగలగాలి అనే ఆశ ఉంటుంది చూడని వానికి. వాని ముందర అద్దం తెచ్చి నీ ముఖాన్ని చూడు అంటే ఎట్లుంటుంది? వాని ముఖాన్ని వాడు చూసుకుంటాడు అద్దం తెచ్చి? ముందు గుడ్డితనాన్ని పోగొడితే తర్వాత అద్దం దగ్గర పెడితే పెద్ద అద్దం కొనుక్కొని ఇన్ని రోజులు ఈనా ఉన్నానా అని సంతోషపడతాడు. ముందు తనకేం కావాలి? గుడ్డితనం పోవాలి. నా వలన నీకేం కావాలి అంటే తనకేం కావాలో అదే చెప్పినాడు, వేరేది చెప్పలే. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. మనకి ఏది కావాలో అదే అడగాల దేవుణ్ణి. మనకేది అవసరం దానిని అడిగితే దేవుడు ఏమాత్రం కూడా లేట్ చేయడు, నీకు ఇవ్వవలసింది ఖచ్చితంగా ఇస్తాడు. గట్టిగా చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా.